ఈ రోజుల్లో చిన్న సహాయం చేస్తేనే ప్రెస్ మీట్ పెట్టి మరీ పబ్లిసిటీ చేసుకుంటారని చెప్పొచ్చు. అలాంటిది చాలా మంది కొంతమంది ఎలాంటి సాయం చేసినా ఎంతమందికి సాయం చేసినా వాళ్ళు చెప్పుకోరని చెప్పొచ్చు. అంటే ఒక చేత్తో కుడి చేత్తో సాయం చేసినా కనీసం ఎడమ చేతికి కూడా తెలియనీయకుండా ఉంటారని చెప్పొచ్చు. సో ఈ లిస్ట్ లో చూసుకుంటే కనుక చిరంజీవి గారు ఫస్ట్ ఉంటారని చెప్పొచ్చు. అలాంటిది చిరంజీవి గారు చాలా మందికి నిదర్శనంగా ఇన్స్పిరేషన్ గా ఉంటారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలోనే అంటే ఆయన ఇంటికి వెళ్ళి లేకపోతే చిరంజీవి గారిని ఏ సమస్య ఉందని అడిగినా ఆయనే ఎదురెళ్ళి మరీ దానికి సొల్యూషన్ ఇస్తారు, సమస్యను తీరుస్తారని చెప్పొచ్చు. అలాంటిది చాలా మందికైనా ఆర్థిక సహాయం చేశారని చెప్పొచ్చు. అందులో చాలా మంది లిస్టే ఉన్నారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలోనే రీసెంట్ గా చూసుకుంటే కనుక డి డాన్స్ మాస్టర్ ఒక సీనియర్ డాన్స్ మాస్టర్ కి ఆరోగ్యం క్షీణించినట్టు తెలుస్తుంది. అలాంటిది ఆయన చెన్నైలోని ఒక హాస్పిటల్లో అయితే చికిత్స పొందుతున్నారు. సో ఈ నేపథ్యంలోనే ఆయనకు ఆదాయం కానివ్వండి లేకపోతే షోలు లేవు, ఆదాయం లేవని చెప్పొచ్చు. అలాంటిది ఆయనకి చిరంజీవి గారు గుర్తొచ్చి ఒక చిన్న వాయిస్ మెసేజ్ అయితే పెట్టినట్టు తెలుస్తుంది. సో ఆ వాయిస్ మెసేజ్ కి కూడా చిరంజీవి గారు స్పందించినట్టు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలోనే ఒక భారీ మొత్తంలో ఆర్థిక సహాయం చేయడమే కాకుండా ఇంకా ముందు ముందు ఫ్యూచర్ లో భవిష్యత్తులో ఎలాంటి సహాయం కావాలన్నా నేనున్నానంటూ కూడా చిరంజీవి గారు చెప్పడం జరిగింది. సో ఈ క్రమంలో చిరంజీవి గారి సహాయం నిజంగానే ఒక మంచి విషయం అని చెప్పొచ్చు. అలాంటిది సెలబ్రిటీస్ అంటే మొన్నటి వరకు చూసుకుంటే కనుక ఫిష్ వెంకట్ అని ఒక ఆర్టిస్ట్ కూడా ఆయన కిడ్నీ సంబంధిత వ్యాధితో అయితే చనిపోయారని చెప్పొచ్చు. అలాంటిది ఆయన కూడా ఎంతో మంది సెలబ్రిటీ అంటే కొంతమంది పేర్లతోటి మేము సాయం చేస్తామంటూ ముందుకు వచ్చారంటూ కూడా ఫేక్ కాల్స్ చేశారని చెప్పొచ్చు. అలాంటిది కొంతమంది చూసుకుంటే ఫిష్ వెంకట్ లాంటి వాళ్ళు లేకపోతే కొంతమంది సాయం అందక లేకపోతే కరెక్ట్ టైంలో అందక చనిపోయారని చెప్పొచ్చు. అలాంటిది ఇప్పుడు చూసుకుంటే కనుక నిజంగానే డి డాన్స్ మాస్టర్ ఎవరైతే సీనియర్ డాన్స్ మాస్టర్ ఉన్నారో ఆయన హెల్త్ బాగాలేదని ఒక చిన్న వాయిస్ మెసేజ్ పెట్టంగానే చిరంజీవి గారు రెస్పాండ్ అవ్వడం నిజంగానే హర్షించదగ్గ విషయం అని చెప్పొచ్చు. సో క్రమంలో అంటే ఇండస్ట్రీలో చాలా మంది సెలబ్రిటీస్ ఉన్నారు, చాలా మంది కోట్లు సంపాదించే వాళ్ళు ఉన్నారని చెప్పొచ్చు. కాకపోతే సహాయం అనేసరికి చాలా మంది వెనకడుగు వేస్తారు. అలాంటిది చిరంజీవి గారు అంటే ఆయనకి ఎవరు వెళ్ళి ఎలాంటి సాయం అడిగినా కూడా ఆయన కాదనరని చెప్పొచ్చు. ఆయనే తిరిగి వెళ్ళి ఆయనే ఎదురు వెళ్ళి ఆ సమస్య తెలుసుకొని మరీ సహాయం చేస్తారని చెప్పొచ్చు. సో నేపథ్యంలో అసలు డి డాన్సర్ కి సంబంధించిన డీటెయిల్స్ ఏంటో ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషించుకుందాం. చిన్న సాయం చేస్తే చాలు ప్రెస్ మీట్ పెట్టి మరీ పబ్లిసిటీ చేసుకునే రోజులు ఇవి. కానీ కొంతమంది మాత్రం కుడి చేతితో చేసిన సహాయం ఎడమ చేతికి కూడా తెలియనివ్వరు. megastar chiranjeevi ఈ విషయంలో అందరికీ ఆదర్శంగా నిలుస్తారు. చిరు ఇంటికి ఎవరు వెళ్ళినా ఏ సహాయం అడిగినా ఆయన కాదనరు. సమస్య తెలుసుకుని మరీ ఆయన ఎదురెళ్ళి చక్కబెట్టి వస్తారు. కానీ అవేం బయటకు చెప్పుకోరు. సో డి లాంటి డాన్స్ షోలకు న్యాయ నిర్ణేతగా వ్యవహరించిన ఒక సీనియర్ డాన్స్ మాస్టర్ ఆరోగ్యం ఈ మధ్య బాగా చెడిపోయింది. చెన్నైలోని ఓ ఆసుపత్రిలో కొంతకాలంగా చికిత్స తీసుకుంటున్నారు. షోలు లేవు, ఆదాయం లేదు, దాంతో ఆర్థిక పరిస్థితి చితికిపోయింది.
ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఆయనకు చిరంజీవి గారు గుర్తొచ్చారు. సో ఫోన్ కూడా కాదు, ఒకే ఒక వాయిస్ మెసేజ్ పంపారంతే. క్షణంలో చిరంజీవి గారు స్పందించారు. ఓ పెద్ద మొత్తంలో ఆర్థిక సహాయం చేయడమే కాదు, ఇక ముందు ఎలాంటి ఇబ్బంది తలెత్తినా నేను ఉంటా అనే భరోసా అందించారు. సో ఇది ఓ ఉదాహరణ మాత్రమే. చిరు నుంచి సహాయం పొందిన వాళ్ళు ఇలా ఎంతో మంది. సహాయం పొందిన వాళ్ళు బయటికి వచ్చి చెప్పాలి కానీ చిరంజీవి ఎప్పటికీ చెప్పుకోరు. చేసిన మంచి, అందించిన సహాయం మూడో కన్ను చూడాల్సిన పని లేదు. అలాంటిది ఈ రోజుల్లో ఎంతో అంటే సెలబ్రిటీస్ కానివ్వండి, లేకపోతే వేరే వాళ్ళు ఎవరైనా కూడా చిన్న సహాయం చేస్తే ప్రెస్ మీట్ పెట్టి మరీ పబ్లిసిటీ చేసుకుంటారు, అందరికి తెలిసేలా కొంచెం షో ఆఫ్ చేస్తారని చెప్పొచ్చు. అలాంటిది చిరంజీవి గారు చూసుకుంటే కనుక ఈ విషయంలో అంటే ఆయన సహాయం చేసినా ఎక్కడ కూడా బయట కూడా మూడో కన్నుకు కూడా తెలియనివ్వరని చెప్పొచ్చు. అలాంటిది చిరంజీవి గారు చాలా మందికి ఆదర్శంగా నిలుస్తున్నారని చెప్పొచ్చు. సో అంతకుముందు కూడా చాలా మందికి ఆయన ఆర్థిక సహాయం చేశారు. సో ఇప్పుడు కూడా ఒక డాన్స్ మాస్టర్, న్యాయ నిర్ణేత అయిన సీనియర్ డాన్స్ మాస్టర్ కి, జడ్జికి హెల్త్ బాగాలేకపోవడం, తన చెన్నైలో అయితే హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు. అలాంటిది ఆయనకి షోలు లేక అండ్ అలాగే ఆర్థిక పరిస్థితి బాగాలేక చితికిపోతున్నారని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలోనే ఆయనకి చిరంజీవి గారు గుర్తొచ్చి ఒక వాయిస్ మెసేజ్, చిన్న వాయిస్ మెసేజ్ అయితే పంపించారు. సో వాయిస్ మెసేజ్ కి చిరంజీవి గారు రెస్పాండ్ అయినట్టు తెలుస్తుంది. అండ్ అలాగే పెద్ద మొత్తంలో ఆర్థిక సహాయం అయితే అందజేసినట్టు తెలుస్తుంది. సో ఈ క్రమంలో నిజంగానే చిరంజీవి గారు చూసుకుంటే గనక ఒక వీళ్ళందరికీ ఆదర్శంగా నిలుస్తారని చెప్పొచ్చు. అంటే చాలా మంది ఎన్ని సంపాదించినా ఏది చేసినా హెల్ప్ అనే సర్కల్లా, సహాయం అనే సర్కల్లా వెనుకడుగు వేస్తారని చెప్పొచ్చు. కాకపోతే చిరంజీవి గారు వీళ్ళందరికీ ఇన్స్పిరేషన్ గా నిలుస్తారని చెప్పొచ్చు. అలాంటిది మన చిరంజీవి గారు చూసుకుంటే కనుక 70 years complete చేసుకున్నారు. బర్త్డేస్ చూసుకుంటే అంటే ఇండస్ట్రీలో నిలదొక్కుకోవడం చాలా కష్టము. అలాంటిది ఒక చిన్న సెలబ్రిటీ అవ్వంగానే కొంతమంది యాటిట్యూడ్స్ చేంజ్ అవ్వడము, లేకపోతే వాళ్ళ తీరు మార్చుకోవడం అలాంటివి చేస్తారు. కాకపోతే ఎన్నో సంవత్సరాలుగా చిరంజీవి గారు అంటే ఎన్నో అప్స్ అండ్ డౌన్స్ వస్తా ఉంటాయి, ఎన్నో చూసి ఉంటారు. కాకపోతే ఎంత ఏదైనా కూడా ఆయన ఇప్పటికీ స్టిల్ ఒక మంచి పేరు ప్రఖ్యాతలు కానివ్వండి, ఆయన యాటిట్యూడ్ లో కానివ్వండి, ఆయన ఉండే విధానం కానివ్వండి, నిజంగానే చాలా మంది యువ హీరోలకి, యంగ్స్టర్స్ కి చాలా మంది ఒక ఇన్స్పిరేషన్ చెప్పొచ్చు. అంటే ఆయన సినీ ఫీల్డ్ లోనే కాదు, ఇటు రాజకీయంగానే కాదు, ఇక్కడ బయట కూడా హెల్పింగ్ చేసే విషయంలో కూడా చిరంజీవి గారు ఒక మంచి పేరు ప్రఖ్యాతత సంపాదించారని చెప్పొచ్చు. సో ఎంతో మంది డబ్బులున్నా కూడా వాళ్ళు వెనకాల వేసుకుంటూ వస్తారు. కాకపోతే చిరంజీవి గారిని ఆదర్శంగా తీసుకొని లేని వాళ్ళకి, పేద వాళ్ళకి, సహాయం కావాల్సిన వాళ్ళకి ఒక హెల్ప్ చేయాలంటూ కూడా చిరంజీవి గారి సిచ్యువేషన్ చూస్తే కనుక నిజంగానే ఒక మంచి ఇన్స్పిరేషన్ అని చెప్పొచ్చు. సో ఈ నేపథ్యంలో ఏదైతే చిరంజీవి గారు హెల్ప్ చేశారో ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుందని చెప్పొచ్చు. కాకపోతే ఆయన పేరు మాత్రం ఇంకా బయటకైతే తెలియలేదు. కాకపోతే ఇప్పుడు తొందరలో ఆయన పేరు కూడా తెలిసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఏదైతే చిరంజీవి గారు హెల్ప్ చేసిన విషయం ఇప్పుడు నిజంగానే చాలా మంది ప్రజలు హర్షిస్తున్నారని చెప్పొచ్చు.